Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ స్నానానికని వెళ్తూ టవల్ మర్చిపోయి బాత్రూంలోకి వెళ్తాడు. ఇకప్పుడు అమర్ బాగిని టవల్ అడుగుతూ ఉంటే బాగి ఇవ్వనని బెట్టు చేస్తూ ఉంటుంది. అప్పుడు అమర్ బాగి అని పిలుస్తూ, నిజానికి నువ్వు చాలా మంచిదానివి, పరిస్థితుల ప్రభావం వల్ల నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, లేదంటే నిన్ను అపార్థం చేసుకుని ఉండేవాడినే కాదు, ప్లీజ్ టవల్ ఇవ్వవా అని చెప్పి అమర్, ఇంకెప్పుడు కూడా నువ్వు నన్ను మోసం చేశావని నేను ఎప్పటికీ చెప్పను అంటూ అమర్ అలా బాగీని టవల్ అడగడంతో బాగీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఆనందంతో టవల్ తీసుకొని పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తూ అమర్కి టవల్ అందిస్తూ ఉంటుంది. అప్పుడు అమర్ బాగీ చెయ్యి పట్టుకొని లోపలికి లాగడంతో బాగీ అమర్ మీద పడిపోతుంది. అమర్ చెయ్యి తగిలి షవర్ ఆన్ అవుతుంది. ఇక అలా షవర్ కింద బాగి అమర్ ఇద్దరు కూడా తడుస్తూ ఉంటారు. ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.